నమస్తే అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot 3339 ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము డెవలప్ అవుతున్నటువంటి టెంపుల్స్ని విశ్వవ్యాప్తం చేయాలి అనేటువంటి సంకల్పం అండి. ఈ temples Kanakadurgamma temple, Panchamukha Anjaneya Swamy temple, Lakshmi Venkateswara Swamy temples అండి. ఈ temples Telangana state, Wanaparthy district, Khila Ghanpur mandal, Rukkannapalli village గుట్టపైన ఉన్నారండి వీళ్ళు. Thank you so much అండి. సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలండి. కొత్తగా చూసేవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. ఈ వీడియోను లైక్ చేసి ముందుకు నడిపిస్తున్న ప్రతి ఒక్కరికి మీ పనులు అనుకున్న టైంలో అనుకున్నట్లు జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Thank you so much. ఈరోజు మనం తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే, మీ పర్సన్ నిన్న లేట్ నైట్ తాట్స్ మీ గురించి, ఈరోజు ఎర్లీ మార్నింగ్ థాట్స్ ఎలా ఉన్నాయో చూద్దామండి. మీ పర్సన్, ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీ పర్సన్ మీ గురించి నిన్న లేట్ నైట్ థాట్స్, ఈరోజు ఎర్లీ మార్నింగ్ థాట్స్ మీ గురించి ఎలా ఉన్నాయో మీ పర్సన్ అనుకోండి. మీ పేరు, మీ పర్సన్ పేరు. ప్లీజ్ యూనివర్స్ ఏంజిల్స్, చూసే మా వ్యూవర్స్కి కరెక్ట్గా రీడింగ్ ఇవ్వండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓ ఫస్ట్ the high priestess అండి. The high priestess నిన్న లేట్ నైట్ థాట్స్, ఈరోజు early morning thoughts. The Hierophant, the magician నిన్న లేట్ నైట్ థాట్స్, ఈరోజు early morning thoughts. Ten of swords, the fool నిన్న లేట్ నైట్ థాట్స్, Wheel of fortune ఈరోజు ఎర్లీ మార్నింగ్ థాట్స్, నిన్న లేట్ నైట్ థాట్స్, ఈరోజు ఎర్లీ మార్నింగ్ థాట్స్, నిన్న late night thoughts, early morning thoughts, late night thoughts, early morning thoughts. మనకు బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి the moon ఉంది. క్లారిఫికేషన్ అడుగుదాము. ఇక్కడ టెన్ ఆఫ్ స్వార్డ్స్ ఉంది, ఇక్కడ సెవెన్ ఆఫ్ స్వార్డ్స్ ఉంది, ఇక్కడ నైన్ ఆఫ్ స్వార్డ్స్ ఉంది. ఎందుకు అలా ఈ స్వార్డ్స్ ఎనర్జీస్ ఎందుకోసం అలా ఆలోచిస్తున్నారు? ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. Please universe, angels. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఎందుకోసం అసలు సెవెన్ ఆఫ్ స్వార్డ్స్ ఎందుకు వచ్చింది? Ten of swords, nine of swords ఎందుకోసం అలా ఆలోచిస్తున్నారు వాళ్ళు? ఏమైంది? ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ప్లీజ్ యూనివర్స్, కరెక్ట్గా రీడింగ్ ఇవ్వండి. వాళ్ళు చాలా బాధపడుతున్నారండి. ఓ, ఇట్లా సెవెన్ ఆఫ్ స్వార్డ్స్కి ఇదండి. ఎందుకు? ఓకే, నైన్ ఆఫ్ స్వార్డ్స్ ఏ విషయం గురించి? ఓకే అండి, ఈడ స్వార్డ్స్ ఇదండి. బాటమ్ ఆఫ్ the deck వచ్చి ఇప్పుడు నైట్ ఆఫ్ స్వార్డ్స్. ఎవరిదోనండి ఈ రీడింగు? ఇది టైమ్లెస్ రీడింగ్, జనరల్ రీడింగ్, ఎవరి కోసమైనా ఎప్పుడైనా చూసుకోవచ్చండి. మీకు కనెక్ట్ అయిన కాడికి తీసుకోండి, లేదంటే చూసి వదిలేయండి. మీదా కాదా అనుకుంటే పర్సనల్ రీడింగ్ 111 పే చేసి 3 క్వశ్చన్స్తో మీరు క్లియర్ చేసుకోవచ్చు. ఇదండి మీ పర్సన్ అయితే నిన్న లేట్ నైట్ థాట్స్, మీరు చాలా తెలివిగలవాళ్ళు అని చెప్పేసి అయితే అంటా ఉన్నారండి. మీరు టూ ఇంటెలిజెంట్ పర్సన్స్.
మీరు చాలా తెలివైన వాళ్ళు. ఇంకొకటి, మీకు ఎన్ని బాధలున్నా మీరు బయటికి చెప్పుకోరు అనేటువంటిది ఒకటి. లేదంటే ఎలాంటి క్రిటికల్ పొజిషన్ అయినా మీకు అనుకూలంగా మార్చేసుకుంటారు అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. ఇదండి వాళ్ళు ఇలా అనుకుంటున్నారు నిన్న లేట్ నైట్ థాట్స్లో. ఇక్కడ మనకు నెక్స్ట్ కార్డుని చూస్తే the magician card వచ్చింది అని అంటే పాజిటివ్గా ఆలోచిస్తూ ఉన్నారు వాళ్ళు. మీరంట టూ ఇంటెలిజెంట్ పర్సన్స్, దేన్నైనా సాధించగలేటువంటి పర్సన్స్ అని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. Thank you so much. ఈ the full card అని అంటే మీరు లాంగ్ డిస్టెన్స్లో ఉండి ఉంటే కంపల్సరీ త్వరలోనే కలుసుకోవాలి, త్వరలోనే కలవాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. మీరు ఒకవేళ లాంగ్ డిస్టెన్స్లో ఉండి ఉంటే, చాలా రోజుల నుంచి కలవకుండా ఉంటే తప్పకుండా కలుస్తాము, కలుద్దాము, కలవాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. ఇది బిజినెస్కి కూడా తీసుకోవచ్చండి. బిజినెస్ అంటే మీకుండేటువంటి బిజినెస్ చాలా మంచిది, దానివల్ల చాలా తెలివి, దానివల్ల అన్నీ సాధించారనేటువంటిది. దాని లోపలనే ఇంకా ఆ బిజినెస్ నుంచే మీకు మనీ రాబోతుంది, త్వరలోనే మీరు అనుకునేటువంటి మనీ మీకు రాబోతుంది అన్నట్లు. మీ పర్సన్ ఒకవేళ మీ దగ్గర అందం లేదన్నా, లేకుంటే ఆస్తి లేదన్నా, లేకుంటే ఇంకేమైనా జాబ్ ఆపర్చునిటీస్ కూడా తీసుకోవచ్చు. ఈ కంపెనీలో బాగా జాబ్ ఉండవు శాలరీస్ అని పోయినటువంటివి కూడా మళ్ళీ ఈ కంపెనీకి శాలరీస్ రావడము అన్నీ ఇంతకుముందుకి ఇది బిజినెస్కి కూడా తీసుకోవచ్చు. అది బాగా రావడం వల్ల మీ మళ్ళీ పోయినటువంటి వర్కర్స్ అందరూ మళ్ళీ మీ కంపెనీలోకి చేరిపోతున్నారు, లేకుంటే మీరు ఆ కంపెనీలోకి చేరిపోతున్నారు. అంటే ప్రతి రిలేషన్కి ప్రతిదానికి మీరు అన్వయించుకొని చూసుకోవచ్చు. ఇది ఏంటంటే మీ పర్సన్ మీ దగ్గరికి రావాలి, ఒకవేళ మీ దగ్గర అవి లేకున్నా వాళ్ళు తీసుకుని రావాలి, లేదంటే మీ దగ్గరనే అన్నీ ఉన్నాయి అని చెప్పేసి రియలైజ్ అయ్యి వస్తున్నారు అనేటువంటిది తీసుకోవచ్చు. మీ పర్సన్ సెవెన్ ఆఫ్ స్వార్డ్స్ అని అంటే ఏందనంటే గొంతులో మాట రాక అసలు చాలా చాలా బాధేస్తుందంట మీరు మాట్లాడకపోతే. టోటల్గా చెప్పాలంటే మీరు మాట్లాడకపోతే చాలా బాధేస్తుందంట వాళ్ళకి. ఏం చెప్పాలో అర్థం కావట్లేదంట, చచ్చినంత పని అవుతుంది అని చెప్పేసి అయితే వాళ్ళు లేట్ నైట్ థాట్స్లో ఆలోచిస్తూ ఉన్నారు. ఒకవేళ మీరు ఏమైనా మెసేజ్లకు రిప్లై ఇవ్వకపోయినా, మాట్లాడకపోయినా, మీరు ఏదైనా పంతంతో ఉన్నా వాళ్ళకంటే హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ వచ్చిందంట. చాలా అంటే చాలా అసలు మీరు తన లైఫ్లోకి వస్తే బాగుంటుంది, లేదంటే తను మీ లైఫ్లోకి రావాలి అని చెప్పేసి అయితే చూస్తూ ఉన్నారండి. తప్పకుండా రావాలి, నేను వెళ్ళాలి, పోవాలి. ఇక చూడండి, లేట్ నైట్ థాట్స్ చాలా చాలా ఏడ్ చేసుకుంటున్నారండి వాళ్ళు. ఎందుకని మనం క్లారిఫికేషన్లు అడిగితే ఇంతకు ముందు కార్డు కూడా మీరు మాట్లాడినందుకు రిప్లై ఇవ్వనందుకు అని అన్నాను కదా. ఒకవేళ మీరు కానీ నెంబర్స్ బ్లాక్లో పెట్టి ఉండి సడన్గా మీరు మాట్లాడకుండా ఉండి ఉంటే అట్లా ఉన్నారంట. లేదంటే నేను మాట్లాడకుండా ఉంటే ఒకవేళ నా పర్సన్ ఈ సిచ్యువేషన్లో ఉంది, ఏమైపోతుందో ఏమో నా పర్సన్, అసలు ఏమైనా చేసేసుకుంటుందో ఏమో నా పర్సన్, హార్ట్ బ్రేక్ అయ్యి ఉంటుంది నేనన్న మాటలకి మా పర్సన్కి. నేనే ఒకవేళ మీ పర్సన్ గాన నెంబర్ బ్లాక్లో పెట్టుంటే మీకు అలా అనిపిస్తుందంటండి. నా పర్సన్ నా గురించి ఇలా ఆలోచిస్తుంది, నేను వెళ్ళాలి నా పర్సన్ దగ్గరికి అని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. ఇంకా మీరు ఒకవేళ మీ పర్సన్ ఏడుస్తున్నారా, మీరు ఏడుస్తున్నారా, మీ పర్సన్ మీ గురించి కదా. ఒకవేళ మీరు మీ పర్సన్ గురించి ఏడ్ చేసుకుంటున్నారు, మీ ప్రేమ వాళ్ళ ప్రేమ కోసం మీరు ఏడ్ చేసుకుంటున్నారు అనుకోవచ్చు. లేదంటే మీ ప్రేమ కోసం వాళ్ళు ఏడ్ చేసుకుంటున్నారు చాలా. ఎందుకోసం అని అంటే మీరు మంచి లవర్స్ అని చెప్పేసి మంచి ప్రేమికులు. ఇది ఏ రిలేషన్కైనా తీసుకోవచ్చండి. Thank you so much అండి. మనం మళ్ళీ ఎర్లీ మార్నింగ్లో ఎలా ఉన్నాయి, ఇదంతా లేట్ నైట్లో ఆలోచిస్తూ ఉన్నారండి. మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి ఆలోచిస్తూ ఉన్నారు. నెక్స్ట్ ఎర్లీ మార్నింగ్లో ఏమనుకుంటున్నారంటే ఒక గురువులాగా అండి మీకు వాళ్ళు చెప్తే ఒక 10 మంది వినేటువంటి పర్సన్స్ అండి మీ పర్సన్స్ టోటల్గా. లేదంటే మీరు అలాంటి పర్సన్స్ అని చెప్పేసి అనుకోవచ్చు. మీరా మళ్ళీ మీ పర్సనా మీరే చెక్ చేసుకోండి. మీరు చెప్తే ఓ 10 మంది, మీరు ఓ సీఈఓనా, లేకుంటే ఓ డాక్టరా, ఓ లాయరా, ఓ ఇంజనీరా, లేదంటే ఒక టీచరా, ఒక హెచ్ఎమ్మా, ఇలాంటిది మీరు అనుకోవచ్చండి. మీరు చెప్తే ఒక 10 మంది మాట వినేవాళ్ళు ఉంటున్నారు అని తీసుకోవచ్చు. లేదంటే మీ పర్సన్ అయితే ఒక 10 మంది చెప్తే మీ పర్సన్ చెప్తే ఒక 10 మంది వినేటువంటి లెవెల్లో మీరు మీ పర్సన్, లేదంటే గురు శిష్యుల బంధానికి కూడా తీసుకోవచ్చు ఇది. అంటే ఒక గురువు స్థానంలో ఉండేటువంటి మీ పర్సన్ అన్నట్లు కూడా తీసుకోవచ్చండి. ఇంకొకటి, నేను గురువుగా కదా, నేను చూడండి మీకు అన్హెల్తీ ఇష్యూస్ ఏదైనా ఉంటే మీ పర్సన్ ఒక గురువు లేకుంటే ఒక బాస్, ఒక CEO అయి ఉంటే మీకు లీవ్ శాంక్షన్ చేయడానికి కానీ, లేదంటే మీకు ఆపద ఏదైనా అన్హెల్తీ ఇష్యూ ఉంటే మీకు కేరింగ్గా చూసుకోవాలి. ఒకవేళ మీకు మనీ ఇష్యూస్ వల్ల ఆలోచించి ఆలోచించి అలాంటి ఇష్యూస్ వస్తే ఎలా మీకు సజెషన్స్ ఇవ్వాలి, ఎలా గైడెన్స్ ఇవ్వాలి, మీకు ఎలా హెల్ప్ చేయాలి అనేటువంటిది వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారండి. మీ టైం అయితే మారబోతుంది అని చెప్పేసి ఎర్లీ మార్నింగ్ థాట్స్లో అనుకుంటా ఉన్నారు. మీకు ఇలాంటి సిచ్యువేషన్ ఉంది కదా, ఇప్పటిదాకా మనం చెప్పుకున్నాం కదా, అలాంటి అన్హెల్తీ ఇష్యూస్, మనీ ఇష్యూస్ దాని నుంచి ఎలా బయటపడతారు అని చెప్పేసి ఆలోచిస్తూ ఉన్నారు. మీ టైం అంతా చేంజ్ కాబోతుంది. ఎలా అంటే అసలు మీరు ఈ మానసిక వేదన నుంచి అంటే ఎటు మీ పర్సన్ అంటున్నారు వాళ్ళ టైం చేంజ్ కాబోతుంది. ఒకవేళ మిమ్మల్ని ఈ సిచ్యువేషన్లో పెట్టి ఉంటే వాళ్ళు అనుకుంటున్నారు, వాళ్ళు మిమ్మల్ని ఇంకా వేరే పర్సన్స్ని బ్యాలెన్స్ చేయలేకపోతున్నాను, కానీ ఈ బ్యాలెన్స్ చేయలేనటువంటి స్థితి నుంచి నేను బయటపడతాను. లేదంటే మీరు అదే స్థితిలో ఉంటే మీరు కంపల్సరీ ఏదో ఒకటి నిర్ణయం తీసుకుంటారు, తీసుకోబోతున్నారు. మీకు ఆ సజెషన్స్, గైడెన్స్ వాళ్ళు ఇవ్వబోతున్నారు అనేటువంటిది. వాళ్ళకు గురుస్థానం అన్నాను కదా, లేదంటే మీరు గురుస్థానం అంటే మీరు దాని నుంచి బయటపడబోతున్నారు, లేదంటే వాళ్ళు మిమ్మల్ని మీరు బయటపోతున్నారు, వాళ్ళు బయటపడతాను అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారు మీ గురించి అయితే. వాళ్ళు హార్ట్ చక్ర ఓపెన్ అయ్యిందండి మీ మీద చాలా, అంటే నా పర్సన్ నా సొంతం అన్నట్లు వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. ఇంకొకటైతే ఇది మనీ మైండెడ్గా మీరున్నారా, మీ పర్సన్ ఉన్నారా, మనీ మైండెడ్గా మారిపోతారు మీరు అని చెప్పేసి అనుకుంటున్నారు. లేదంటే హార్ట్ చక్ర ఓపెన్ అయ్యింది నా పర్సన్ అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. ఇంకొకటి ఇదంతా వాళ్ళు మీకు బయటకి చెప్పారంటండి. వాళ్ళు ఈగో హట్ అవుతుంది, వాళ్ళ షాడిజం హట్ అవుతుంది, వాళ్ళ మూర్ఖత్వం హట్ అవుతుంది, ఇలా కూడా ప్రవర్తించవచ్చు లోపలంతా ఆలోచనలు ఉండి కూడా. లేదంటే గంభీరము, హుందాతనము ఇలా అంటే మీకు బాసు గురువు అన్నాను కదండి. ఒకవేళ లేదంటే మీరు అలాగానే ఉంటే మీరు అలా ఉంటారంట అని చెప్పేసి వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారండి. వాళ్ళు ఒక బాస్ అయ్యి ఉంటారు, లేదంటే ఒక CEO. వాళ్ళ ఉనికి వాళ్ళు పోగొట్టుకోకుండా వాళ్ళు హుందాతనంగా గంభీరంగా ఉంటారంటండి. మొత్తం మీద వీళ్ళు ఎర్లీ మార్నింగ్ కానీ లేట్ నైట్ కానీ మానసికంగా చాలా బాధపడుతూ ఉన్నారు మీ గురించి. నెక్స్ట్ ఇగో బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి ఇప్పుడు క్లారిఫికేషన్ తర్వాత నైట్ ఆఫ్ స్వార్డ్స్. మీరు మీ లైఫ్లోకి వాళ్ళు అర్జెంటుగా రావాలి, ఎర్లీ మార్నింగ్ థాట్స్లో రావాలి అనుకుంటున్నారు. ఎర్లీ లేట్ నైట్ థాట్స్లో మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉన్నారు. మీ దగ్గరికి వస్తేనే వాళ్ళకు ఒక సూర్యుని వెలుగు లాంటి జీవితము, మీ మీ దగ్గర మాట్లాడితే అదొక వైబ్రేషను అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. మీరు కనిపిస్తే వాళ్ళకు ఒక హ్యాపీ అన్నట్లు ఫీల్ అవుతూ ఉన్నారండి మీ పర్సన్స్. అందుకని మీ దగ్గరికి వస్తే కాస్త పాజిటివ్ ఉంటుంది అని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. 2 కార్డ్స్ వచ్చాయండి. మీ దగ్గరనే అన్నీ మీతో రెండు మాటలు మాట్లాడినా సరే వాళ్ళకి సంతృప్తి ఉంటుందంట. ఏదో ఒక మనీ అడ్జస్ట్ అయినట్లు, లేదంటే కడుపు నిండినట్లు, లేదంటే అంతులేని సంతోషం, మీ గొంతు వినంగానే, మీ వాయిస్ వినంగానే అలాంటి ఎనర్జీస్ మీ దగ్గర ఉంటాయి అని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. ఏస్ ఆఫ్ కప్స్ అంటే మీ మీద ఇప్పుడు వాళ్ళకి ప్రేమ అయితే చాలా చాలా పొంగిపోతూ ఉందండి. మీరు బిజినెస్ పరంగా ఒకవేళ చేస్తూ ఉన్నట్లుంటే మీరు తప్పకుండా గ్రోతింగ్ అవుతారు. మీ మీద ప్రేమ ఇప్పుడు చిగురిస్తూ ఉంది, ప్రేమ పొంగిపోతూ ఉంది. అర్జెంటుగా మీ దగ్గరికి మనీ ఆఫర్ తీసుకొని రావాలి అని చెప్పేసి అనుకుంటా ఉన్నారు. లేదంటే మీ లైఫ్లోకి వచ్చేటువంటి మనీ ఉంటే కంపల్సరీ మీకు తీసుకుని రావాలి, మీ లైఫ్లోకి వచ్చే మనీ ఉంటే మీకు రావాలి అని చెప్పేసి వాళ్ళు కోరుకుంటున్నారండి. Thank you so much అండి. వాళ్ళు సాడ్ నుంచి హ్యాపీకి వచ్చారు. ఇక చూడండి, మీ లైఫ్లోకి ఈడు రావాలి అనుకుంటున్నారు. క్లారిఫికేషన్ కార్డులో ఇక చూడండి, వాళ్ళు మీ గురించి చాలా ఏడ్ చేసుకుంటున్నారండి. మీ లవర్స్ లాగా భావిస్తూ ఉన్నారు వాళ్ళు. మీరైతే the fool card అంటే తొందర లోపలనే మీరు కలుసుకోబోతున్నారు అనేటువంటిది వాళ్ళు. ఎస్, మిమ్మల్ని కలిసి మీరు కలిసే తీరుతారు, మీరు ఇంటెలిజెంట్ పర్సన్స్ అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారండి. ఇదండి మీది అదే గురువు లాంటి పర్సన్ తప్పకుండా మీకు రావాల్సిన మనీ సజెషన్స్ మీకు ఇవ్వడము. మీరు ఒకవేళ ఏదైనా అన్హెల్తీ ఇష్యూస్ నుంచి మనీ గురించి మీ గురించి ఎవరైనా గాసిప్స్ మాట్లాడుకుంటూ వాటి నుంచి ఎలా బయటపడాలి అనేటువంటి పడతారు అనేటువంటి ఈ ఏ సిచ్యువేషన్ని ఒకవేళ రెండు బిజినెస్లు చేసినా సరే వాటి నుంచి ఏది ఎంచుకోవాలి అనేటువంటిది మీరు ఎంచేసుకుంటారు. మీరు ఒక మనీ మైండెడ్గా మారిపోతారు, బాగుంటారు అని చెప్పేసి వాళ్ళు మీ లైఫ్లోకి రావాలి అని చెప్పేసి అయితే ఈ రీడింగు అంటే మీకు మీరుంటే వాళ్ళకి ట్రాన్స్లేట్ చేయండి, వాళ్ళు ఉంటే మీకు ట్రాన్స్లేట్ చేసుకోండి. ఇలా చెప్పడం వల్ల కొంచెం మీకు కన్ఫ్యూజన్గా అనిపించవచ్చు. ఒకసారి ఇంకోసారి పెట్టుకొని చూస్తే మీకు అర్థమవుతుందండి. నెక్స్ట్ టైం పెట్టుకొని చూస్తే అర్థమవుతుందండి.
Thank you so much అండి. మొత్తం మీద చాలా బాగా వస్తుంది. ఎవరు స్పిరిచువల్ జర్నీలో అడుగుపెట్టిన వాళ్ళ రీడింగ్స్ లాగా అనిపిస్తూ ఉందండి. మీరు ఎవరికి కనెక్ట్ అవుతుందో, ఒకవేళ మీరు ఎవరికైనా ఇలాంటి మీ చుట్టుపక్కల వాళ్ళు, మీ ఫ్రెండ్స్, మీ రిలేషన్స్ ఒకవేళ ఇలాంటి సిచ్యువేషన్లో ఉంటే పంపించేసేయండి అండి. వాళ్ళకి చూస్తారు అసలు ఏంది అన్నట్లు. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఇప్పుడు ఇది జనరల్ రీడింగ్, టైమ్లెస్ రీడింగ్, ఎవరికోసమైనా చూడొచ్చండి. ఇప్పుడు ఇది ఏంటంటే టారో అండి, ఎవరైనా చూడొచ్చు. ఇప్పుడు గురువులకు ఇది చూడొద్దని కాదు, ఏంది మీరు గురు స్థానంలో ఉంటే ఇది చూడొద్దని కాదండి. Thank you so much అండి. అంటే మీరు ఒక సీఈఓ కానీ, ఒక డాక్టర్, లాయర్, ఇంజనీర్ ఇలాంటి కానీ, ఒక పోలీస్ ఆఫీసర్స్, వీళ్ళందరికీ అని అంటే ఒక మనసు అనేది ఉంటుంది కదా. మనం ఎంత ఏమంటారు కదా, రాజ్యానికి రాజైన తల్లికి కొడుకే అంటారు కదా, మనకు కూడా కొన్ని ఉంటాయి కదా, అలాంటివండి. Thank you so much అండి. మీకు ఏంజల్ గైడెన్స్ ఏందో చూద్దామండి. రికవరీ అంట కాండి అండి. మీరు స్ట్రాంగ్ అని అంటే ఉండండి అండి. రీకన్సిడర్, మళ్ళీ ఇప్పుడున్న సిచ్యువేషన్ను మీరంట సెర్చ్ చేసుకోండి. Recovery within the next few weeks లోపల మీరు అనుకునేటువంటి సక్సెస్ మీ ముందు ఉంటుంది అని చెప్పేసి ఏంజిల్స్ గైడెన్స్ అండి. సక్సెస్ చూసారండి. Thank you so much అండి. మీరు అనుకునేటువంటి సక్సెస్ కొంత ఒక 2 నెలలు 3 నెలల్లో మీరు ఈ రీడింగ్ని ఇప్పుడు క్లెయిమ్ చేసుకోండి. మీకు టైం తీసుకొని యూనివర్స్ మీకు ఆ పర్సన్స్ని కానీ, ఆ బిజినెస్ని కానీ, ఆ కెరియర్ని కానీ మీకు అందించి పెడుతుంది అని చెప్పేసి. ప్రజెంట్ మీరు అన్లక్కీ పర్సన్గా ఫీల్ అవుతే అది కాదండి. ఇక చూడండి, within the next few months లోపల, సారీ అండి, within the next few weeks లోపలనే మీకు సక్సెస్ రాబోతుంది అని చెప్పేసి అంటా ఉన్నారండి. ఇంకా మీరు అన్లక్కీ పర్సన్గా ఫీల్ అవ్వద్దు. Within the next few months లోపల మీరు అనుకునేటువంటిది సక్సెస్ మీ ముందు ఉండబోతుంది. ఇంకా గెట్ మోర్ ఇన్ఫర్మేషన్. ఈ రీడింగ్ వల్ల ఇంత తెలిసింది, ఇంకా చాలా తెలుస్తుంది. మీరంటే స్ట్రాంగ్గా ఉండండి. It's up to you. వాళ్ళు మీ పర్సన్సే, ఆ బిజినెస్ మీ బిజినెస్సే, ఏది ఆ జాబు మీ జాబే, ఆ కెరియర్ మీదే, మీకు రాసిపెట్టి ఉంది, మీ వంతులో మీకు రాసిపెట్టి ఉంది. కంపల్సరీ అది మీది, మీకే చెందుతుంది. Within the next few weeks లోపల మీరు సక్సెస్ని చూడబోతున్నారు అని చెప్పేసి అయితే చెప్తా ఉన్నారండి యూనివర్స్ మీకు. Thank you so much అండి. ఈ రీడింగ్ని చివరి దాకా చూసి లైక్ చేసినందుకు మీకు పేరు పేరున ధన్యవాదాలండి. Thank you so much అండి. ఎంతమంది చూస్తే అంతమంది లైక్ చేసి చూడొచ్చు కదండి. ఈ వీడియో మరింత ముందుకు వెళ్తుంది. అంటే ఏమైతుందంటే అక్కడ వ్యూస్ చాలా తక్కువ వస్తున్నాయండి. మీరు లైక్ చేసి ఈ వీడియో ముందుకెళ్ళి ఇంకొకరికి వెళ్తుంది కదా అండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మనకి ఏంజల్ నెంబర్స్కి డైస్ ఎక్కడ పెట్టేశానో ఒక నిమిషం అండి. ఇదండి, మీరు పాజిటివ్గా మారినట్లు ఉన్నారు, వాళ్ళు కూడా మీకు పాజిటివ్గా మారారండి. Thank you so much. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. సరే అండి, మనకి డైస్ ఇక్కడ ఉన్నాయి. Thank you so much. Angel numbers అనుకోండి. ఈ రీడింగ్ని క్లైమ్ చేసుకోవాలి అంటే మీరు 555 అని చెప్పి టైప్ చేసి ఈ రీడింగ్ని క్లైమ్ చేసుకోండి. 3 అండి, గురువు గురువు అని చెప్తున్నాము. 3 గురువుకు సంకేతం. 1 3, మళ్ళా 3 వచ్చిందండి, మళ్ళీ 3 వచ్చిందండి. కంగ్రాలేషన్స్. మళ్ళీ 3 వచ్చిందండి, 4 టైమ్స్ వచ్చింది. 1 వచ్చింది, 1 2 టైమ్స్ వచ్చింది. 4 అండి, 5 2 అండి. ఓకే అండి, 333 333 4 టైమ్స్ వచ్చిందండి. ఒకవేళ మీరు మెసేజెస్ ఉంటే ఇద్దరు ఏమేమి మాట్లాడుకుంటున్నారు అనేటువంటిది తీద్దామండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. చాలా రోజులైంది ఈ చిన్న కార్డ్స్తో రీడింగ్ చేసి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ప్లీజ్ యూనివర్స్, ఏంజల్స్, మా చూసే మా వ్యూవర్స్ అండ్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ వాళ్ళ మాటలు ఎలా ఉన్నాయి అనేటువంటిది ఒకసారి మీరు క్లియర్గా ఇవ్వండి. ఓకే అండి. You can do hard things అంటే మీరు కష్టమైన పనులను కూడా చేయగలరు అని చెప్పేసి మీ పర్సన్ మీకు చెప్తా ఉన్నారు. మీరేమంటున్నారు? You make a difference. మీరేమంటున్నారు? మీరు చాలా ప్రాముఖ్యమైన వారు, చాలా ప్రభావం చూపిస్తారు నాకు, మీ వల్ల నేను చాలా ఇంప్రెస్ అయ్యాను అన్నట్లు మీరు కూడా చెప్తా ఉన్నారనండి. అంటే మీరు కూడా చాలా ముఖ్యమైన వారు అని చెప్పేసి అంటూ ఉన్నారండి. మీరు మాకు చాలా ముఖ్యమైన వారు అని చెప్పేసి మీరు అంటున్నారు.
You make a difference. మళ్ళీ మీ పర్సన్ కూడా మీరు అంటున్నారు, మీరు ఒక మార్పును చూడగలుగుతారు. You make a difference. అబ్బాయి ఇద్దరూ అట్లే అనుకుంటా ఉన్నారండి. Thank you so much. You make a difference వాళ్ళు అంటున్నారు. మళ్ళా మీరంటే వాళ్ళు కూడా అంటున్నారు, మీరు కూడా చాలా ముఖ్యమైన వారు అని చెప్పేసి వాళ్ళు అనుకుంటున్నారండి. ఇంకొకటి నెక్స్ట్ మీరేమంటున్నారంటే you amazing మీ, మీరు నన్ను చాలా ఆశ్చర్యపరుస్తారు అని చెప్పేసి మీరు అంటున్నారండి. ఇంకొకటి నెక్స్ట్ వాళ్ళు ఏమంటున్నారంటే చూజ్ టు బీ కైండ్, మీరు దయతో ఉండాలి అని చెప్పేసి వాళ్ళు మిమ్మల్ని అంటా ఉన్నారండి. మీరేమంటున్నారు? ఎక్స్ప్రెస్ your ideas, మీ ఆలోచనలు వ్యక్తపరచండి అన్నట్లు అంటున్నారు. ఎక్స్ప్రెస్ your ideas, మీ ఆలోచనలు వ్యక్తపరచండి నాకు అన్నట్లు వాళ్ళు అంటా ఉన్నారు. మీ మనసులో ఏముందో చెప్పేసేయండి అన్నట్లు అంటున్నారండి. Choose to be positive. మళ్ళీ మీరు మీ పర్సన్ మిమ్మల్ని ఏమంటున్నారు? సానుకూలంగా ఉండడం మంచిది, మీరు సానుకూలంగా దృక్పథంతో ఉండండి అని చెప్పేసి వాళ్ళు అంటూ ఉన్నారు. సో ప్రౌడ్ ఆఫ్ you, నిన్ను చూసి నేను చాలా గర్వపడుతున్నానని చెప్పేసి మీరు కూడా అంటున్నారు. మళ్ళీ మీ పర్సన్ ఏమంటున్నారంటే you can and you will, మీరు దేన్నైనా చేయగలరు, చేస్తారు, మీరు తప్పకుండా చేస్తారు. You can and you will well అని అంటే మొత్తం మీరు చేసేస్తారు అనేటువంటిది వాళ్ళు అంటూ ఉన్నారండి. మీరేమంటున్నారు? ఎన్నెన్ని వచ్చాయి మీకు? ఒకటే అండి. ఫౌండ్ సంథింగ్ పాజిటివ్ టుడే అని అంటే మీరు ఒక రోజును ప్రతిరోజును సానుకూలంగా మంచి విషయాన్ని కనుగొనండి. ప్రతి ఒక్క విషయం, ప్రతి ఒక్క రోజు ఒక విషయం. ఫౌండ్ సంథింగ్ పాజిటివ్ టుడే, ఈరోజు ఒక పాజిటివ్ని, ఒక మంచి విషయాన్ని కనుగొనండి అని చెప్పేసి మీరు అంటూ ఉన్నారండి. ఇట్లా what you correct matter, మీరు చేసేదే ముఖ్యమైంది అని చెప్పేసి మీ పర్సన్ అంటున్నారు. Make someone days better, ఎవరో ఒకరిని ప్రతిరోజు బాగుపరచండి అన్నట్లు మీరు అంటున్నారండి. If you believe, I believe in you. నేను నిన్ను నమ్ముతున్నాను అని చెప్పేసి మీ పర్సన్ మిమ్మల్ని అంటున్నారండి. మీరేమంటున్నారు? Every day is a new adventure. ప్రతిరోజు కొత్త సావాసం. అంటే ప్రతిరోజు మీరు నాకు కొత్తగా ఉంటుంది మీతోటి మాట్లాడము అన్నట్లు వాళ్ళు అంటున్నారండి. ఒకవేళ ఈ మెసేజెస్ మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి, లేదంటే వదిలేసేయండి అండి. Thank you so much అండి. చాలా రోజులైంది ఈ కార్డ్స్ని తీయకుండా చూడకుండా, అంటే టైం బిజీ అలా పోతుందండి. ఈరోజు కొంచెం 3K video చేస్తున్నాను, అందుకనే చేయగలిగానండి. Thank you so much అండి. ఈ వీడియో చివరి దాకా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి, కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియో చివరి దాకా చూసి లైక్ చేసినందుకు మీకు అందరికీ ధన్యవాదాలండి. ఒకవేళ మీకు మెసేజెస్ ఇష్టం లేకుంటే వదిలేసేయండి అండి వీడియోను. Thank you so much అండి. తప్పకుండా మీకు రీడింగ్స్, ఈ రీడింగ్ మాదే కాదా అనుకుంటే 111కి 3 క్వశ్చన్స్ అండి. ఈవినింగ్ 5:30 to 9:30 వరకు నేను రీడింగ్స్ ఇస్తానండి. అంతవరకు వెయిట్ చేయగలను అంటే తప్పకుండా గూగుల్ పే, ఫోన్పే నెంబర్ ఇదేనండి. నా వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ పెట్టండి. వాట్సాప్ నెంబర్ కూడా ఇదే. Thank you so much అండి. నేను స్కూల్లో ఉన్నప్పుడు కాల్స్ చేయొద్దు, మెసేజ్ చేయండి, నేను చూసుకొని మీకు రిప్లై ఇస్తాను. ఈవినింగ్ 5:30 నుంచి మీకు రీడింగ్స్ ఇస్తానండి. 111కి 3 questions. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. సర్వే జనో సుఖినో భవంతు.